ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ మాస వృశ్చిక రాశి వారి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి విశాఖ 4వ పాదం, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాల వారికి ఈ నెలలో పాత రుణాలు కొంతవరకు తీర్చగలుగుతారు. చేపట్టిన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. చిన్ననాటి మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన వస్తు వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఈ రాశి వారికి ఈ మాసం అనుకూలంగా ఉన్నది. ఆర్థిక పరిస్థితి ఆశించిన విధంగా ఉంటుంది. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. సంతానానికి నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయాల్లో శుభవార్తలు అందుకుంటారు. ఇతరులకు కూడా సహాయ సహకారాలు అందించి మీ విలువ మరింత పెంచుకుంటారు. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి నుండి ఉపశమనం కలుగుతుంది. మాసం చివరలో కొందరు ప్రవర్తన మానసికంగా బాధిస్తుంది. గోచారరీత్యా అర్ధాష్టమ శని ప్రభావంతో ఉన్నారు. గోమాతకు గ్రాసం పెట్టండి. పశు పక్ష్యాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. శుభం కలుగుతుంది. ధన్యవాదాలు.